Welcome to Ekashila news. Warangal మరియు హన్మకొండ జిల్లా బార్ అసోసియేషన్ సభ్యులు జమ్మూ కాశ్మీర్ పహల్గామాలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ బ్లాక్ రిబ్బన్లు ధరించి నిరసన వ్యక్తం చేశారు.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామాలో పర్యాటకులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ బాధిత కుటుంబాలకు మద్దతుగా జాతీయ ఐక్యత పట్ల అంకిత భావం చూపిస్తూ నేడు న్యాయవాదులు విధులు బహిష్కరించిన హన్మకొండ, వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ సభ్యులు ప్రధాన న్యాయస్థానం ప్రాంగణంలోని ప్రధాన ప్రవేశద్వారం సమీపాన చేరి బ్లాక్ రిబ్బన్లు ధరించి బ్లాక్ డేగా పరిగణించారు. ఉగ్రదాడులపై నిరసన వ్యక్తం చేస్తూ హన్మకొండ కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు మెమరాండం సమర్పించడం జరిగింది.
ఉగ్రవాద చర్యలను ఉగ్రవాద చర్యలను
Down, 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 Pakistan.
Bharat మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై.
అందరికీ తెలిసిందే, ఈ భారతదేశంలో స్వర్గం అంటే కాశ్మీర్, నరకం అంటే అమెరికా. ఈరోజు అట్లాంటి ఆ స్వర్గాన్ని ఉగ్రవాదులు దాన్ని నరకంగా చేయడానికి, భారతదేశ సమగ్రతను సమైక్యతను దెబ్బతీయడానికి ఒక కొన్ని మానవ మృగాలు ఈ దేశం మీద దాడి చేసి మతం పేరు మీద మారణ హోమాలు సృష్టిస్తున్నాయి, కోల్డ్ బ్లడెడ్ మర్డర్లు చేస్తున్నాయి. సో ఇట్లాంటి ముష్కరులను ఈ దేశం కాపాడుకోవడానికి అది దాని స్వర్గంగా ఈ భారతదేశానికి మేము గర్వంగా చెప్తున్నాం. కాశ్మీర్ మా స్వర్గం. అది ఒక స్విట్జర్లాండే కాదు, అది అది ఆధ్యా ఆధ్యాత్మికతకు, అది ప్రకృతికి, ఆహ్లాదకరానికి అది ఒక అద్భుతమైన మా మా రాష్ట్రం అది. సో ఇట్లాంటి రాష్ట్రాన్ని ఇంత సౌకర్యంగా సౌకర్యంగా సుఖంగా సంతృప్తిగా మాలో నూట నలభై కోట్ల మంది ప్రజలు సమైక్యతను దెబ్బతీయడానికి ఈ మానవ మృగాలు కొన్ని పాకిస్తాన్ ప్రేరేపిత the resistance front అనే పేరు మీద ఈ హత్యా నేరం, ఈ మారణకాండ జరిగిందని వార్తలో సమాచారం వస్తుంది. మా భారతదేశ ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ ద్వారా కూడా దాన్ని ధృవీకరించాయి. కానీ ఈ ఉగ్రవాదులను ఏరివేయడానికి భారతదేశ ప్రజలమైన మేము ఎప్పటికీ ప్రతి క్షణం ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఈ ఉగ్రవాదులను ఏరివేస్తామని చెప్పి మీ అందరి ముఖంగా మేము శపథం చేస్తూ జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి. ఏరివేద్దాం, ఏరివేద్దాం ఉగ్రవాదాన్ని, ఏరివేద్దాం, ఏరివేద్దాం.
Warangal bar association president Valasa Sudheer ఈరోజు అత్యంత
పది సార్లు అన్నా
ఉగ్రవాద చర్యలు, కాశ్మీర్పై ఉగ్రవాద చర్యలను అత్యంత హేయమైన చర్యగా కాశ్మీర్లో ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు జరిగినటువంటి చర్య ఏదైతే ఉందో అతి హేయమైనటువంటిది. ఈ చర్యను మేము ముక్త కంఠంతో వరంగల్ బార్ అసోసియేషన్ తరఫున మేమంతా కూడా సభ్యులైనటువంటి మేము అందరం ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇటువంటి చర్యలను ఏ ఏ విధంగానూ కూడా ఉపేక్షించేది లేదని, వారందరికీ కూడా సరైనటువంటి సమాధానం చెప్పి తీరుతామని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో వెంటనే తీసుకున్నటువంటి చర్యలను కూడా మేము మా అభినందనలు తెలియజేస్తున్నాం. మా భారత జవాన్లకు మా మా అందరి సంఘీభావాన్ని తెలియజేస్తూ వారికి తోడుగా మేము ఉంటామని చెప్పేసి కాశ్మీర్ ప్రజలందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఇవాళ కాశ్మీర్ ప్రజలందరికీ కూడా నూట నలభై కోట్ల భారత ప్రజలు వారి వెంట ఉండి వారికి సంఘీభావం తెలియజేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎవరు కూడా ధైర్యం కోల్పోవద్దని, మన భారత జాతి అంతా కూడా సమైక్యంగా మన భారత జాతి ఐక్యత కోసం పనిచేస్తూ ఇవాళ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం ఒక భారత జాతిగా ఒక్కతాటిపై నిలిచి ఈ యొక్క ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇక్కడ ఎవరు కూడా ఏ జరుగుతున్నటువంటి విషయాలపై మనలో మనకు ఐక్యతను దెబ్బతీసేటువంటి సంఘటనలు తీసుకోవద్దని చెప్పేసి మనం అందరం కూడా ఒకే మాట మీద ముందుకు వెళ్దామని, భారత సైన్యానికి మనం అంతా మద్దతుగా ఉండి భారత సైన్యానికి ధైర్యాన్ని స్థైర్యాన్ని కలగజేస్తున్నటువంటి దిశలో మేము అందరం ఉంటామని చెప్పేసి ఈ ఈరోజు అమరులైనటువంటి ఏదైతే కుటుంబాలు ఉన్నాయో దానిలో ఇరవై ఎనిమిది మంది అమరులయ్యారని చెప్పేసి మనకు వార్తల ద్వారా తెలుస్తున్నది. దానిలో ఇద్దరు విదేశీ వ్యక్తులు, మిగతా వాళ్ళల్లో మనకు సౌత్ ఇండియా నుండి కూడా కర్ణాటక నుండి ఒకరు, హైదరాబాదు వ్యక్తులు ఒకరు. ఎంత ఘోరమైనటువంటి విషయం అంటే అక్కడికి అక్కడికి వెళ్ళినటువంటి ఒక హాని కొత్త దంపతులు, నూతన దంపతులు, అతనికి పదహారవ తారీఖు నాడు పెళ్ళైతే అతను వెళ్ళినటువంటి ఆ నూతన దంపతుల్లో ఆ యొక్క భర్తను తీసుకొని ఆ భార్య ముందే కాల్చివేయడం అనేటువంటిది ప్రజలందరూ కూడా గుండెలను కలిచివేసేటువంటి విషాదమైనటువంటి చర్యగా ఇది చూస్తున్నాం. అంతే అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఒక ఆ యొక్క బైసరన్ సరస్సు అనే బైసరన్ వ్యాలీ అనేటువంటిది ఒక స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్గా అభివర్ణిస్తూ ఆ సౌందర్యాన్ని ఆరాధించడానికి పోయినటువంటి అమాయక పర్యాటకులపై ఈ విధంగా తుపాకులతో దౌర్జన్యకాండ, హత్యాకాండ చేయడం అనేటువంటిది అత్యంత హేయమైనటువంటిది, అతి దారుణమైనటువంటిది. ఈ ముష్కర్ల చర్యను భారత జాతి అంతా కూడా తీవ్రంగా ఖండిస్తోందని మేము దానికి సంబంధించి ఈ సందర్భంగా ఇవాళ న్యాయవాదులంతా హనంకొండ వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ తరఫున అందరు సమైక్యంగా ఇవాళ విధులకు దూరంగా ఉంటూ న్యాయవాద విధులను బహిష్కరించి దీనిపైన మేము అందరం నిరసన తెలియజేస్తూ ఇవాళ ప్ర మా భారత ప్రధాని గారు, గౌరవ భారత ప్రధాని గారు అయినటువంటి మోడీ గారికి కూడా మేము ఒక మెమోరాండంను మా యొక్క అసోసియేషన్ల తరఫున ఇస్తున్నాం. జై హింద్, జై జై భారత్ మాతా కి జై హింద్.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే దారుణమైనటువంటి మారణ హోమాన్ని భారతదేశ పౌరునిగా, ఒక ముస్లింగా, న్యాయవాదిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. పాకిస్తాన్ ఖబర్దార్, గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజున భారతదేశంలోని ముస్లింలందరూ కూడా ఏకమై మళ్ళీ నిన్ను కూడా భారతదేశం లోపల కలుపుకోవడం జరుగుతుంది. ఈరోజు పాకిస్తాన్గా గుర్తింపున్న నువ్వు రేపు మరి భారతీయ పౌరునిగా గుర్తు తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఇలాంటి సందర్భం లోపల ముస్లింలు, హిందువులందరూ కూడా ఏకమై దేశ సమైక్యత కోసం, దేశ రక్షణ కోసం పాటుపడాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాకుండా ఈ దేశం మనందరిది, మనందరూ కూడా కలిసి ఈ దేశం యొక్క సంక్షేమం కోసం పోరాడదాం, మనందరం చేయి చేయి కలిసి ముందు పడతాం. ఇలాంటి టెర్రరిస్టులను మరి దేశం పొలిమేరల దాకా తరిమి కొడదామని చెప్పి సందర్భంగా మరి చెప్పడం జరుగుతుంది. జై భారత్ మాతాకి.
Jai Hind, Jai Bharat. The attack which has been done by the terrorist in Pahalgam is highly condemnable attack. దీన్ని యాజ్ ఏ ఇండియన్ ముస్లిం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది చాలా తప్పు, చాలా తప్పు జరిగింది. దీనివల్ల పాకిస్తాన్కు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈ తీవ్రవాదాన్ని ఒకవేళ వాళ్ళు క్లోజ్ చేయకపోతే మేమందరం నూట నలభై కోట్ల one hundred and forty crores Muslims and Hindus, Sikhs, Isais, all community వాళ్ళు, ఆల్ రిలీజన్స్ వాళ్ళు కలిసి పాకిస్తాన్ను మేము టార్గెట్ చేసి మళ్ళా పాకిస్తాన్ను ఇండియాలో కల్పించుకునే ప్రయత్నం చేస్తామనేది నేను భావిస్తున్నాను. ఇది చాలా తప్పు, చాలా తప్పు జరిగింది. దీంట్లో హిందూస్ అనేది కాదు, దీంట్లో చనిపోయిన ముస్లిమ్స్ కూడా, బెంగళూరు ఒక ఫ్యామిలీ, ముస్లిం ఫ్యామిలీ కూడా చనిపోయింది. Because terrorism has no religion. Terrorism అనేది రిలీజియన్కు చుట్టకండి. Terrorism has no religion at all. అది ఒక ఇండివిజువల్ సంస్థ వాళ్ళు చేసుకున్నది.